మీరు ఒకప్పుడు టిఆర్ఎస్ లో ఉన్నాను అని చెప్తున్నారు కదా, సో మనం ఇప్పుడు చిన్న కంపారిజన్ అనేది చేసుకుందాం. గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ఉన్న తేడా ఏం గమనించారు మీరు?
గత ప్రభుత్వంలో కొంచెం కేసీఆర్ గారు అన్ని విధాలా బాగానే చేసిండు, చేయలేని అంటలేను, బాగానే చేసిండు.
ఓకే.
కానీ కొంచెం దృష్టి పెట్టేది ఉండే నా సలహా.
ఓకే. ఏం దృష్టి పెట్టలేదు?
ఆయన మన సరిగా దృష్టి పెట్టలేదు, రాష్ట్రం మీదనే పెట్టలేదు, మన తెలంగాణ దాని మీదనే పెట్టలేదు.
రాష్ట్రం మీద పెట్టలేదా?
అందుకే ఓడిపోయి ఇంట్లో కూర్చున్నారు.
ఓకే. ఆల్రెడీ ఆల్రెడీ మన రాష్ట్రం డెవలప్డ్ రాష్ట్రమే.
డెవలప్ చేశాడు, చేయలేదని అంటలేను.
ఆహా, అంటే అభివృద్ధి చెందిన రాష్ట్రమే కదా.
ఉమ్.
సో ఆయన ఇంకా ఏం చేసినా కొత్తగా కనిపించదు. ఇప్పుడు అసలు అభివృద్ధి లేదు ఆ రాష్ట్రానికి అంటే ఒక సీఎం వచ్చి చేస్తే ఆ అభివృద్ధి అనేది కనిపిస్తది. కానీ ఆల్రెడీ హైదరాబాద్ అనేది ఒక అంటే తెలంగాణ అనేది అభివృద్ధి చెందిన రాష్ట్రం. సో దీని మీద ఆయన చేసినా కనిపించదు అనేది కొందరి వాదన. మీరేమంటారు?
నేను అనేది ఆయన కొంచెం దృష్టి పెట్టినుంటే ఈ పాటికి మనకి ఇక్కడ కాంగ్రెస్ రాకపోతుండే.
ఉమ్. ఉమ్. అంటే ఆయన కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు కదా, అంటే నేనే గెలుస్తాను ఈసారి కూడా.
నా గత వీడియోలు ఉంటాయి నావి, నేను ఆ లింకులను మీకు పంపిస్తాను.
ఓకే. ఉమ్.
ఈసారి నువ్వు డెఫినెట్ గా ఓడిపోతావు కేసీఆర్, ఇది గుర్తు పెట్టుకో అని చెప్పిన వీడియో నేను చేశాను.
ఓకే. ముందే ప్రెడిక్షన్ చేశారు.
ముందే ముందే కాదు, ఒక సంవత్సరం కిందనే చెప్పాను.
ఓ.
ఆ వైన్స్ల వల్లనే తిట్టాను, ఆ వైన్స్ల వల్లనే దుమ్మెత్తి పోసాను, నువ్వు ఓడిపోతావు నువ్వు ఓడిపోతావు అని చెప్పాను. నిజంగానే ఓడిపోయాడు.
ఉమ్.
నువ్వు రావు ఈసారి సీఎం గా రావు, ఎందుకంటే నువ్వు దృష్టి పెట్టలేదని చెప్తున్నాను. నువ్వు అని మాట్లాడుతున్నందుకు తప్పుగా అర్థం చేసుకోకండి, కొంచెం కోపం ఉండే అన్నాము.
ఉమ్.
కానీ ఇప్పటికైనా మనకు ఛాన్స్ ఉంది, ప్రజల్లోకి రావాలి, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళాలి మీరు. నువ్వు గాని మీ కొడుకు గాని మీ బిడ్డ గాని ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ప్రతి రావాలి కదా.
ఉమ్. వాళ్ళు ఎక్కడ వస్తారండి? వాళ్ళ కేసుల చుట్టూ తిరగడమే సరిపోతుంది కదా.
వద్దు అట్లా చేస్తేనే కదా ఇప్పుడు ఇంట్లో కూర్చోబెట్టారు.
ఉమ్.
అట్లా అట్లా మీరు చేశారు కాబట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. ప్రతి నియోజకవర్గానికి వచ్చి ప్రతి ఎమ్మెల్యేని పట్టుకొని మా బస్తీ తిరగండి, మా బాధలు మీకు అర్థం అవుతాయి. మేము తిరుగుతాం, మేము ప్రజల్లో ఉంటాం, మోరీలు నిండితే మేము తీపిస్తాం, నల్లలు రాకపోతే మేము తిరుగుతాం, గుంతలు గుడుపుతానమ్మా నేను.
ఉమ్. ఉమ్.
గుంతలు పడతాయి కదా రోడ్ల మీద, ఆ గుంతలు నేను గుడుపుతాను.
ఓకే.
నా వీడియోలన్నీ మీకు సెండ్ చేస్తాను చూడండి, యూట్యూబ్ లో ఉంటాయి నా వీడియోలన్నీ.
తప్పకుండా అవన్నీ చూసే వచ్చాం మేడం, మిమ్మల్ని ఇక్కడ పిలిచి కూర్చోబెట్టామంటే.
అవి నేనెందుకు చేయాలమ్మా? జీతం తీసుకుంటుంది మా ఏరియా ఎమ్మెల్యే తీసుకుంటుంది, అవన్నీ నేనెందుకు చేయాలి?
మీరు ప్రశ్నించలేదా మరి మీ ఎమ్మెల్యేని?
నేను ప్రశ్నించి నా ప్రశ్నించుడు వేరేలాగా ఉంటది. నేను అరే తురయానే మాట్లాడతానమ్మా, చెప్పాను కదా.
ఓకే. ఓకే. ఆ.
నేను అంత సాఫ్ట్వేర్ ఏం కాదు, నేను పక్కా మాస్ అమ్మా.
చూసాను మేడం, మీ మీ వీడియోస్ అన్ని మేము చూసాము.
నేను నేను సాఫ్ట్ కానే కాదు అసలు. నేను ఇప్పుడే చెప్తున్నాను, ఇందులోకి ఎందుకు దిగానో కూడా మీకు చెప్పాను.
Okay.
నేను దిగినప్పుడే అన్ని వదిలేశాను, అంత భయాన్నే వదిలేశాను నేను.
ఓకే.
అందుకే అందరినీ డైరెక్ట్ మాట్లాడతాను, డైరెక్ట్ చెప్తాను, డైరెక్ట్ తిడతాను, డైరెక్ట్ ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా లెవడ తిడతాను.
ఓకే. ఓకే. Super.
నేను ఎవ్వరికి భయపడను.
ఆ.